Hi friends, this is Nani. ఈరోజు మీకు ఒక కొత్త బుక్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. కొత్త బుక్ అని కాదు కానీ పాత బుక్కే, కానీ ఒక చరిత్ర సృష్టించింది బుక్. ఎలా అంటే ఈ బుక్లో కరెక్ట్గానే ఉంటాయి 112 పేజీలు. 112 పేజీలు అంటే చిన్న బుక్, ఇది చిన్న సైజు. అదే మన A4 షీట్లో వచ్చేసరికి ఎంత ఉంటుందంటే 112/4 అంతే కదా. ఆ 112/4 అంటే దగ్గరగా 25, 25 పేజెస్ అనుకో, 25 పేజెస్ అవుతుంది. చిన్న బుక్కే. ఏమంటే ఏ ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పలేం కానీ చదవటానికి చిన్న కథే. 80 ఏళ్ల ఒక వృద్ధుడు చేపలు పట్టడానికి వెళ్ళి తన అవమానాలు భరించి చాలా అవమానాలు అంటే ఏం లేదు, 80 ఏళ్ళు వృద్ధుడు కాబట్టి చేపలు పట్టడానికి చేతగాక కాదు, అంత టైంలో అంత శక్తి లేకుండా కూడా మిగతా వాళ్ళు ఈ వృద్ధుడిని హేళన చేసినప్పుడు ఆయన నిర్ణయం చేసుకున్నాడు, నేను నా బ్రతకటమైనా లేదా చావటమైనా చేపలు పట్టి తీసుకురావడమైనా టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ కథ వృత్తాంతమే ఈ నవలు. ఈ నవలో పెద్ద ఏం లేదనుకోకండి. దీనికి ఏం వచ్చిందండి తెలుసా? 1954లో నోబెల్లో సాహిత్యం, లిటరేచర్ ఇన్ నోబెల్ వచ్చింది. అంటే ఎంత ఫేమస్ కాకపోతే ఈ బుక్కి నోబెల్ వస్తుంది. ఒకసారి మీరు చదవండి. అంటే తెలుగులో నాకైతే ఇంగ్లీష్ రాదు, కానీ బుక్ కొనాలి అనే ఆ ఉద్దేశంతో కొనేసాను. యాక్చువల్గా దీని తెలుగు మీనింగ్ అనేది నాకు తెలియదు, నేర్చుకోవాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తెలుసుకుంటా నేర్చుకొని. ఒకవేళ తెలుగు ఎడిషన్ దొరికితే నేను చదివిన తర్వాత కూడా మీకు ఎవరికైనా ఇస్తాను. కానీ ఒకటి, కొన్ని బుక్కులు చదవడం వల్ల ఏంటంటే మనలో మార్పు రాకపోయినా సరే, మార్పు రాకపోయినా కాదు కానీ వస్తుంది, మార్పు వస్తుంది. ఎందుకు రాదంటే అంతే. ఇప్పుడు మనం బుక్కులు చదివినప్పుడు ఊరకనే పోదు కదా. ఎక్కడో ఒకటి కెమిస్ట్రీ అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. ఏమవుతుందంటే మార్పు అనేది వస్తుంది. అది చాలా బాగుంటుంది. కథ అనేది చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మనం అంటే ఇది చేయలేము, ఇది మన వల్ల చేత కాదని 10 మంది హేళన చేసేటప్పుడు దాన్ని ఎలా చేయాలి, ఎలా సంపాదించగలం, ఎలా జయించగలం, ఎలా సక్సెస్ఫుల్ అవ్వగలం అని చెప్పే కథ ఇది. నిజంగా the old man and the sea, సముద్రపు మనిషి, తెలుగులో డబ్బింగ్ చేశారు, I mean అనువాదం చేశారు. అందుకని నాకు తెలియదు, చూడాలి.
చిన్న బుక్కే, ఏ లేదు, చిన్న బుక్కే నోబెల్ వచ్చిందంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఎంతో బుక్కులు అది అన్నట్టు కేజీలు కేజీలు బుక్కులు రాసినా దానికి వాల్యూ ఉండదు. ఇంత బుక్కే నోబెల్ వచ్చిందంటే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నాకు కూడా వేరే యూట్యూబ్లో వచ్చినప్పుడు ఒక మంచి పుస్తకాలు చదివే వ్యక్తి చెప్పారు. సో నేను కూడా నిన్ననే విశాలాంధ్రకి వెళ్ళి కొన్న. కాస్ట్ కూడా పెద్ద అయితే కాస్ట్ కదా. ఒకవేళ మీరు విజయవాడ ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు, అంటే ఒక విశాలాంధ్రకి వెళ్ళేటప్పుడు ఏంది, ఇదిగోండి 125 rupees, just only 125 rupees. మనం ఎక్కడైనా ఖర్చు పెట్టుకుంటూ పోతాం. సో చేయండి, చేతిలో బుక్ పెట్టుకోండి, ఏముందబ్బా దీంట్లో ఏముంది, ఎప్పుడైనా టైం పాస్ చదవండి అంతే. లేదు తెలుగు అనువాదం ఏమైనా దొరికితే నాకు కొంచెం హెల్ప్ చేయండి, ఏదైనా చదివి హిట్ చేస్తాను. మనకి ఇంగ్లీష్లో కొంచెం బాగా రిచ్ కాబట్టి మనకు రాదు ఇంగ్లీషు. So this is.